వినాయక చవితి శుభ సందర్భంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
ఓం సౌండ్ బేటా, హలో సౌండ్ పంతులు సౌండ్. ఓం అచ్యుత ప్రార్థ ప్రమేద సువచదానందపుత్రగా ఉదాపర్ణదిష్టమచదా చ ప్రార్చద శ్రియామర్ధసమాయుస్సమారోగ్య మాయుధాశోపమానమహతే ధనం ధాన్యం వశం బహుపుత్ర లాభ సతతం వత్సర సతం దీర్ఘమాయుః. ఓం నేత్రాజం.
ముందుగా హలో
యోపాం
ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహాగణపతికి మరి మహావిగ్రహము ఈ యొక్క ఖైరతాబాద్ లో వేసినటువంటి మహావిగ్రహానికి ఈ పూలదండ ముఖ్యమంత్రి గారి ముందు వారి చేతుల మీదుగా కట్టండి.
రాజాదిరాజాయ ప్రసంయసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యాః కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
లాగండి, లాగండి, పైకి లాగండి. పై నువ్వు ముగ్గురు రాకో, వెనకకు పో. ఏ బాబు వెనకకు పో, లాగండి.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పాః పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. అస్య యమానస్య ఆయతనవాన్ భవతి. ఆయతనం వేద ఆయతనవాన్.